హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మా పాప స్కూల్లో జరిగినటువంటి దాండియా నైట్కి వెళ్ళామండి. నిన్న సాటర్డే నైట్ జరిగింది. అసలు ఈ పాప చూడండి ఎలా రెడీ అయ్యారు పిల్లలు, ఇంత హెవీ హెవీగా. ఈ పాపనైతే నేను బొమ్మేమో అనుకున్నాను ఫస్ట్, అలా కూర్చుని ఉంది. నేనైతే చాలా ఆశ్చర్యపోయాను. చూసారా ఎంత హెవీగా రెడీ అయ్యారు. ఇక్కడ ఫోటోషూట్ లాగా పెట్టారండి, ఒక్కొక్కళ్ళు వచ్చి ఫొటోస్ దిగుతున్నారు. ఇదిగోండి అబ్బాయిలు అమ్మాయిలు అందరూ రెడీ అయ్యారు. చూసారు కదా ఎలా బాగా రెడీ అయ్యారు. ఇదిగోండి ఇక్కడ ఫోటోషూట్ జరుగుతుంది. ఇదిగోండి దాండియా ఆడేటువంటి ప్లేస్ అన్నమాట. ఇప్పుడిప్పుడే గ్యాదర్ అవుతున్నారు పిల్లలందరూ. ఇది పేరెంట్స్కి పిల్లలకి ఇన్విటేషన్ అండి, ప్రతి ఇయర్ చేస్తారంట. ఇదైతే ఫస్ట్ టైం నేను చూడటం. అదిగోండి అక్కడ కల్చరల్ యాక్టివిటీస్ స్టార్ట్ అయినాయి. ఇదిగోండి పిల్లలందరూ ఎంత హెవీగా రెడీ అయ్యారంటే ఆ హెవీగా రెడీ అయ్యి డ్యాన్సులు వేస్తున్నారు. చూసారా చిన్న చిన్న పిల్లలండి, ఎంతసేపు వేశారో, కనీసం ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పైనే వేశారండి ఆ పిల్లలు ఆగకుండా. చూసారా ఎలా రెడీ అయ్యారు. అబ్బాయిలు లేదు అమ్మాయిలు లేదు ఏమీ లేదండి. ఎంత బాగా రెడీ అయ్యారు ఒక్కొక్కళ్ళు. వాళ్ళ కల్చర్ని ఎంత బాగా చూడండి పెద్దవాళ్ళు పిల్లలు కూడా. నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో తీశాను. ఎలా ఉందో చెప్పండి. అలాగే మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. చూడండి పిల్లలందరూ సేమ్ ఒకేలాగా వేసుకున్నారు డ్రెస్సెస్. డ్రెస్సెస్ వేసుకొని ఎంత హెవీ హెవీగా అన్ని వేస్తూనే ఉన్నారు చాలాసేపు. అయితే మ్యూజిక్ ఉంది, పిల్ల మ్యూజిక్ కూడా పిల్లలేనండి, పిల్లలే మ్యూజిక్ చేశారు. చూడండి అందరూ స్కూల్ పిల్లలే. సో నేను ఆ మ్యూజిక్ మళ్ళీ కాపీ రైట్స్ వస్తాయని తీసేసానండి. దీనికి మ్యూజిక్ యాడ్ చేస్తాను, మీరే చూడండి.
వీళ్ళు ఈ దసరా తొమ్మిది రోజులు కూడా ఇట్లా చక్కగా ఫెస్టివల్ బాగా జరుపుకుంటారండి. అమ్మవారిని ప్రతిష్ఠించుకొని అట్లాగే గార్బా దాండియా బాగా చేస్తారు. వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్ వేర్ చేసేవాళ్ళు వేర్ చేస్తున్నారు. కొంతమంది ఏమో మామూలుగా గాగ్రాస్ అవి వేసుకొని చేస్తున్నారు. చూసారు కదా ఎంత హెవీగా రెడీ అయ్యారో. మొత్తం ప్రొజెక్టర్స్ అన్నీ బాగా అరేంజ్ చేశారండి స్కూల్ వాళ్ళు. టీచర్స్ మా మానిటర్ చేస్తున్నారు పిల్లల్ని. అట్లాగే ఈ పిల్లల్ని గెలిచిన వాళ్ళకి ప్రైజెస్ కూడా అంటండి. ఎవరైతే బాగా వేస్తారో వాళ్ళకి ప్రైజెస్ కూడా ఇస్తారంట. చూడండి ఎట్లా వేస్తున్నారు, అంత హెవీ హెవీగా రెడీ అయ్యి కూడా ఆ క్యాప్స్ అవి చాలా బాగున్నాయి కదండి. మీకు ఎలా ఉంది? మీకు బాగా నచ్చిందా? మీ అందులో ఎంతమందికి తెలుసు ఈ దాండియా గర్భ? ఈ పాప చూడండి ఎంత బొద్దుగా ఉందో, అయినా కానీ అలాగే ఫార్టీ ఫైవ్ మినిట్స్ గ్రౌండ్ అంతా తిరిగి వచ్చిందండి ఆ పాప. అసలు ఎంత బాగా వేసిందోను డ్యాన్సు, నాకైతే భలే నచ్చింది. చూడండి ఎలా తిరుగుతుందో.
ఈ మగపిల్లలు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అసలు బాగా ఎంత ఎనర్జీతో వేశారోనండి. పేరెంట్స్కి కూడా ఉందండి దాండియా నెక్స్ట్ రౌండ్లో. అయితే మేము అప్పటికే లేట్ అయిపోయిందని మేము వెళ్ళిపోయి, కళ్ళజోడు బాబుని చూడండి అలా తిరుగుతూనే ఉన్నాడు. ఆ జ్యువెలరీ కానివ్వండి, ఈ వర్క్ కూడా మ్యాక్సిమం వాళ్ళే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటారండి. హ్యాండ్మేడ్ వర్క్స్ ఇక్కడ బాగా ఫేమస్, ఇళ్ళల్లో బాగా చేసుకుంటారు. బయట రెడీమేడ్గాను దొరుకుతాయి కానీ మ్యాక్సిమం ఎక్కువ వాళ్ళంతటా వాళ్ళే ఓన్గా ప్రిపేర్ చేసుకుంటారంటండి ఇవి ఈ ఈ డ్రెస్సెస్ని. బాగున్నాయి కదండి వెరైటీగా. వీళ్ళు చూడండి నలుగురు కలిసి ఎలా డ్యాన్స్ వేస్తున్నారు. సాంగ్స్ అయితే భలే మా ఇదిగా పెట్టారండి. ఒక దీనికి వాళ్ళు తగినట్లుగా డ్యాన్సులు వేస్తున్నారు. చూసారు కదా, బాగున్నాయా?
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టు ఇదిగోండి, క్రౌడ్ చాలా బాగుంది, ఫుల్గా ఉన్నారండి పేరెంట్స్ కానీ పిల్లలు కానీ అందరూ. ఇదే అండి ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లాస్ట్లో ఇంటికి బయలుదేరిపోయాం. ఇదిగోండి లాస్ట్లో మా పాప దిగిన photos. Thank you for watching అండి. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.